Hi hello friends, welcome back to our channel. Arundhati అయితే గుప్తా గారు ప్లీజ్ అండి, తనకు జీవితం అంటే ఏంటో తెలియటం లేదు, అందుకోసమే ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రాణం పోయిన తర్వాత జీవితం ఎంత విలువైనదో ఎందుకు కోల్పోయామని బాధపడుతుంది. ఏదో రకంగా కాపాడదాం గుప్తా గారు అని చెప్పి అరుంధతి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. బాలిక, నువ్వు ఒక్క నిమిషం ఆలస్యం చేసినను ఈ అవకాశం కూడా ఇక నీకు దొరకదు అని చెప్పటంతో ఏమీ చేయలేక ప్రాణాలు కోల్పోతూ ఉన్న చివరి క్షణంలో ఉన్న అనామిక శరీరంలోకి మన అరుంధతి అయితే ప్రవేశమైతే చేసేస్తుంది. ఇక అప్పటిదాకా కింద పడిపోయి ఉన్న అనామిక అరుంధతిగా అయితే చిటికెలు వేస్తూ లేచి నుంచుంటుంది. ఇంకేముంది గుప్తా గారు, బాలిక పదము, మీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ నాగమణి ఎక్కడ ఉందో నాకు ఇచ్చితిమే, నేను వెంటనే మా యమపురికి వెళ్ళిపోతును అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ యమపురి గురించి కానీ ఈ గుప్తా గారి మాటలు కానీ గుప్తా గారి ముఖం కానీ ఏ మాత్రం కూడా అనామిక శరీరంలో ఉన్న అరుంధతికి కానీ ఈ అనామికకి కానీ ఏమీ వినిపించదు, కనిపించదు. ఇదేమిటిది, ఈ బాలికకు నా రూపము నా మాట వినిపించటం లేదే, అసలు దీని వెనకాతల ఏం తాత్పర్యం ఉందో వెళ్ళి మా ధర్మరాజు గారినే ఇక తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే యమధర్మరాజు దగ్గరికైతే గుప్తా గారైతే వెళ్ళిపోతారు. ఎంత పని చేసితివి అని చెప్పేసి అంటూ ఉంటే, నేను అనుకున్నాను ఆ బాలిక ఏదో మాయ చేసి మభ్యపెట్టి ఏదో చేస్తుంది అనుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇకము మనము ఆ బాలికకు ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించము అని చెప్పేసి అనగానే, అవునా, అలా అయితే నా నాగమణి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అరుంధతి ప్రాణాలు పోలేదు, ఆయుష్ తీరుకోకుండానే మనము ఒక తప్పిదము చేసితిమి. ఇప్పుడు మన తప్పిదము మనము పూడ్చుకుంటుంది కదా ధర్మరాజా. కాబట్టి ఇక దేవుడు అరుంధతి ఆయుష్ను ఎప్పుడు దాకా ఇచ్చునో ఆ అనామిక అప్పటిదాకా బ్రతుకును. ఇక ఈ మధ్యలో మనము కనబడవలసిన అవసరమేమీ లేదు. కానీ మీరు చాలా పెద్ద తప్పే చేసితిరి, మీకు నాకు చెప్పకుండా చేసినందుకు మీకు శిక్ష పడవలసిందే అని చెప్పేసి యమధర్మరాజు అయితే చిత్రగుప్తులకు అయితే ఈ రకంగా శిక్ష గురించి మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి కాళీ మనోహరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉంటే, బలవంతంగా తాళి కట్టబోతూ ఉంటే అప్పుడు మనోహరి అంటుంది కదా, నాకు ఆల్రెడీ రణ్వీర్తో పెళ్లి అయిపోయింది, కానీ ఈ రోజే డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టాను, డైవర్స్ వచ్చిన తర్వాత నన్ను చేసుకుందు కాళీ, అంతేకాదు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, నా భర్త రణ్వీర్ పేరు మీద కోట్ల కోట్ల ఆస్తి ఉంది, నువ్వు రణ్వీర్ ప్రాణాలు తీసేసావి అనుకో, ఆ ఆస్తి మొత్తం మన చేతికి వస్తుంది, అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేవచ్చు. ముందు నువ్వు రణ్వీర్ ప్రాణాలు తీసి చూపించు, కోట్ల ఆస్తితోటి నిన్ను పెళ్లి చేసుకోకపోతే నన్ను అప్పుడు అడుగు అని చెప్పేసి మనోహరి అయితే నమ్మ చెప్పడంతో ఒక పక్క మంగళ, అలానే ఇక కాళీ ఒక పక్క డబ్బులు కోట్లు 100 కోట్లు ఆస్తి ఉంది రణ్వీర్కి అని చెప్పటంతో ఇక మనోహరి మెడలో తాళి కట్టుకోకుండా ఇక పెళ్లి అయిన అమ్మాయిని విడాకులు రాకోకుండా పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చానో అదే జైలుకి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి నిమిషం ఆలోచించి సరే అని మనోహరితో చేతులు కలిపి రణ్వీర్ ప్రాణాలు తీయటానికి ఖాళీ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క అక్కడొచ్చేసేసి మన మిస్సమ్మ దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటుంది. మరోపక్క నిర్మలమ్మ అరుంధతి ఫోటోకి కుంకుమ పెట్టి అరుంధతికి పువ్వులు అవి ఇవి పెడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిస్సమ్మ పూజ చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఒక్కసారిగా గాలి, ఇక పెద్ద పెద్ద చెట్లన్నీ ఊగిపోతూ ఉంటాయి. గుడిలో గంటలన్నీ ధనాధన మోగుతూ ఉంటాయి. ఇక ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇక మిస్సమ్మ ఏంటి ఈ ప్రళయంలాగా ఉంది, దేవుడు ఫోటోల దగ్గర ఉన్న దీపాలు కూడా గాలికి అటు ఇటు కదిలిపోతున్నాయి అని చెప్పేసేసి ఇక వెంటనే బయటకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే బయట నిర్మలమ్మ ఏంటండి ఇదంతా కూడా నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే శివరాత్రి వస్తుంది కదే, శివరాత్రి పండుగ వస్తున్నందుకు ఆ పరమశివుడు తాండవం చేస్తున్నట్టు ఉన్నాడు, అందుకని ప్రకృతి ఇలా విలిపిస్తుంది అని చెప్పేసేసి సదాశివం అంటూ ఉంటాడు. ఇక వెంటనే మన మిస్సమ్మ ఎందుకో తెలీదు అత్తయ్య, నా గుండె అంతా కూడా ఎక్కువ వేగంగా కొట్టుకుంటుంది, నా మనసు ఏదో నాకు చెప్పాలని చూస్తుంది, ఏవో తెలియని తెలియని ఆలోచనలన్నీ వస్తున్నాయి, నాకేంటో అర్థం కావటం లేదు, మనసంతా తెలియని అలజడిగా ఉంది అని చెప్పేసేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇలా మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఒక్కసారిగా గదిలో ఫోటోలకి పువ్వు పెడుతూ ఉంటుంది కదా అరుంధతి ఫోటోలకి, ఒక్కసారిగా అరుంధతి ఫోటోకి పువ్వు పెట్టంగానే ఫోటో కింద పడిపోతుంది. ఇక వెంటనే అత్తయ్య మీరు ఆగండి, నేను వెళ్ళి చూస్తాను ఆ సౌండ్ ఏంటో అని చెప్పేసి మన మిస్సమ్మ తిన్నగా అయితే ఆ గదిలోకి వెళ్తుంది. కింద పడిపోయిన అరుంధతి ఫోటోని చూసి ఒక్కసారిగా షాకీ అయితే గురి అయిపోతుంది. ఇదేంటిది, అక్క ఫోటో ఇక్కడ ఉంది అని చెప్పేసేసి ఇక మిస్సమ్మ ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా మిస్సమ్మ కంగారు పడిపోతూ అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అనగానే ఏమైంది మిస్సమ్మ, ఏంటా శబ్దం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్క అక్క ఫోటో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్క ఫోటోనా, ఇది అరుంధతి ఫోటో అని చెప్పేసి అంటూ ఉంటే పైనుంచి అమర్ పిల్లల్ని స్కూలుకు తీసుకుని వెళ్ళటం కోసం ఇక రాథోడ్ వీళ్ళందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే అమ్మ ఫోటో ఏంటి ఇలా అయింది, ఇందా నుంచి గాలి వస్తుంది, అమ్మ ఫోటో పడిపోయిందా అని చెప్పేసి పిల్లలు అంటూ ఉంటారు. ఇక వెంటనే అమర్ మిస్సమ్మను చూస్తాడు. ఇక వెంటనే తిను అరుంధతి అక్క కాదు కదా, పక్కింటి అక్క అని అనగానే ఏంటి మిస్సమ్మ పక్కింటి అక్క అంటున్నావు, తిను పక్కింటి అక్క కాదు, ఇక మన అమర్ భార్య అరుంధతి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఒక్కసారిగా లేదు, పక్కింటక్కే అరుంధతి అక్క అన్నమాట. ఇంతకాలం నేను తెలిసిపోలేకపోయాను. రోజు అక్క నాతో మాట్లాడుతూ ఉండేది అత్తయ్య గారు. నేను పక్కింటక్క పక్కింటక్క అని అంటూ వచ్చాను కదా, ఈ అక్కే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమర్ మిస్సమ్మ దగ్గరికి వచ్చి, మిస్సమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఆరు ప్రతిరోజు నీకు కనిపించేదా? ప్రతిరోజు నువ్వు కూడా ఆరుతో మాట్లాడేదానివా అని అనగానే, అవునండి, ప్రతిరోజు ఇందాకటి దాకా కూడా నేను అక్కతో మాట్లాడానండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇలా బాధపడుతూ ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇలా షాక్ అయిపోతూ ఉండగా ఇక వెంటనే, ఏవండి నిజం చెప్పండి, ఇక నేను ప్రతిరోజు కళల గురించి మాట్లాడే అక్క కూడా తినే కదూ, ఇంతకాలం మీరు నా దగ్గర నిజం దాచారు కదూ అని అనగానే అప్పుడు అమర్ కూడా నిజం చెప్పేస్తాడు. తనతో ఫోన్లో మాట్లాడి ఎఫ్ఎంలో మాట్లాడిన ఆరు అక్క, ఈ అరుంధతి అక్క ఇద్దరు ఒకరి అని తెలుసుకొని ప్రాణాతి ప్రాణంగా ఎంతగానో తెలియని బంధాన్ని పెంచుకున్న అరుంధతి అక్క చనిపోయిందా అని చెప్పేసేసి మిస్సమ్మ నట్టింట్లో కుప్ప కూలిపోతుంది. నట్టింట్లో కుప్ప కూలిపోయిన మిస్సమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున అరుంధతి ఫోటోని హాక్ చేసుకుని ఒక్కటే ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఒక్కటే ఏడ్చి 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 అక్క చనిపోయిందన్న విషయం నేను తట్టుకోలేనని చెప్పేసి మీరు నాతో చెప్పలేదా అండి అని చెప్పేసేసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే లేదు, ఇప్పుడే నేను అక్కనితో కలవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మిస్సమ్మ గార్డెన్లోకి అయితే వచ్చేస్తుంది. అక్క అక్క ఎక్కడున్నావక్క? అక్క నేనక్క మిస్సమ్మని వచ్చాను. ప్రతిరోజు ఇంట్లో జరిగినవన్నీ కూడా నువ్వు నాకు ఏం చేస్తే బాగుంటుంది అని ఈ ఇంటి మంచి గురించి ఆలోచించి నాతో ఏదో ఒకటి చెప్పేదానివి కదక్క, మళ్ళీ నాకు కనపడక్క, ప్లీజ్ అక్క కనబడక్క అని చెప్పేసి గార్డెన్లో వెళ్ళి, అత్తయ్య ఏవండి అక్కతో ఎక్కువసేపు ఇక్కడిక్కడే మాట్లాడుతూ ఉండేదాన్ని. అంతేకాదు మా అత్తయ్యకి మా ఆయనకి పరిచయం చేస్తానంటే అమ్మో నేను రాను అని చెప్పేసి ఎప్పుడు తప్పించుకుంటూనే ఉండేది. కానీ ఈ రోజుకి ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే సదాశివం, అమర్ ముందు మిస్సమ్మనిలా లోపలికి తీసుకుని వచ్చి కొంచెం మంచినీళ్ళు తాగిపించు, అరుంధతి చనిపోయింది అని మనం ఎప్పుడో తెలుసుకున్నాం, కానీ మిస్సమ్మకు ఇప్పుడే తెలిసింది కదా, అందుకని తను ఎంతగానో బాధపడుతుంది, ముందు తనని ఓదార్చి మంచినీళ్ళు తాగిపించు అని సదాశివం అంటూ ఉంటే ఈ లోపల రాథోడ్ వాటర్ తీసుకొచ్చి అమర్కిస్తాడు. ఇక వెంటనే అమర్ మిస్సమ్మకు వాటర్ ఇచ్చి తన భుజం మీద హృదయం మీద పట్టుకొని, బాధపడద్దు మిస్సమ్మ, ఈ విషయం మేము ఎన్నో సంవత్సరాలుగా ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాం అని చెప్పేసి తన భార్యను ఓదారుస్తూ ఉంటాడు. ఇలా ఓదార్చిన తర్వాత అందరూ కూడా కలిసి ఇక వెంటనే గుడికైతే వెళ్తారు. ఇక మనోహరి అనుకుంటుంది, ఈ మిస్సమ్మకు ఏదైతే తెలియకూడదనుకున్నానో అది తెలిసిపోయింది, మరి మిస్సమ్మకు నిజం తెలిసిపోయింది, ఇక ఆత్మ ఇక్కడే ఉంటుందా లేదా, ఈ విషయం నేను అర్జెంటుగా గోరాకి కనుక్కోవాలి అని మనసులో మనోహరి అయితే అనుకుంటుంది. ఇక వీళ్ళందరూ గుడి దగ్గరకు వెళ్తారు.
గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామీజీని అయితే కలుస్తారు. కొడైకెనాల్లో వీళ్ళ పంతులు గారు ఉండేవాళ్ళు కదా, ఆ పంతులు గారు లోకల్లోనే ఉన్నారని తెలియంగానే గుడికైతే వెళ్తారు. ఇక వెంటనే ఇక నా భార్య చనిపోయింది, ఆ తర్వాత మిస్సమ్మ నా పిల్లలకు దగ్గరైంది, కేర్ టేకర్గా వచ్చి మిస్సమ్మను పెళ్లి చేసుకున్నాను. కానీ మిస్సమ్మకు ప్రతిరోజు కూడా నా భార్య కనిపిస్తూనే ఉంది, మాటలు మాట్లాడుతూనే ఉందంట. ఇదంతా కూడా దేనికి, ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది స్వామి, ఇదంతా కూడా దేనికో మీరే మాకు చెప్పాలి అని చెప్పేసి నిర్మలమ్మ స్వామీజీని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ స్వామీజీ అంటూ ఉంటాడు, ఇక చావు పుట్టుకలు అనేవి ఆ శివుడు ఆజ్ఞలోనే ఉన్నాయి. ఇక ఇంతకాలం ఆ ఇంటిని కాపాడుకోవటం కోసం మీ కోడలకు తన కోడలు మీ కోడలు కనిపిస్తూ ఈ ఇంటిని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలా అని చెప్పేసేసి ఎంతగానో ఆశపడింది. తను చనిపోయి ఉండవచ్చు, కానీ తన ఆత్మ మాత్రం కుటుంబాన్ని క్షేమంగా కాపాడుకోవాలని పరితపిస్తూనే ఉంది. ఇక తన శరీరానికి చావు ఉండొచ్చు, కానీ ఆత్మకు చావు లేదు కదా. అందుకోసమే ఈ కుటుంబాన్ని విడవలేక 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 ఆత్మ ఈ ఇంటి చుట్టూతోనే తిరుగుతూ వచ్చింది. ఆ ఆత్మకి ఉన్న బలంతో ఇక ఈ ఇంట్లో ఎవరితోనైనా మాట్లాడే శక్తిని పొంచుకొని ఇక ఈ ఇంటికి వెలిగించి, ఈ ఇంటికి ఓ దీపాన్ని వెలిగించి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రేమను పంచాలనుకున్న మీ కోడలు మిస్సమ్మకు కనిపించి తన కుటుంబాన్ని మిస్సమ్మ ద్వారా రక్షణ కవచంలాగా మార్చుకుంది అని చెప్పేసేసి స్వామీజీ చెప్పంగానే ప్రతి ఒక్కరూ ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మరి అక్క నాకు ఉదయం నుంచి కనిపించటం లేదు అని అనగానే ఇక తను నీకు కనిపించదు అని చెప్పేసేసి చెప్పంగానే అక్క నాకు ఇక కనిపించదా అని అంటూ ఉంటే కొన్ని కొన్ని ఎందుకు జరుగుతాయి అన్నది ఆ పరమశివుడు మన నుదుట ఎప్పుడో రాసేస్తాడు. ఇవంతా కూడా పరమశివుడు ఆడిస్తున్న ఆటలు. కాబట్టి ఇప్పుడు మీకు అక్క కనిపించకపోవచ్చు, అరుంధతి అర్ధాంతరంగా ఆయుష్ తీరో ఆయుష్ తీరకో చనిపోవచ్చు. కానీ తన బలమైన కారణంతో ఇక దేవుడు మీ ఆనందాన్ని దూరం చేసినప్పటికీ కూడా ఎంతో కొంత ఆనందం మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది. గుర్తు పెట్టుకోండి, ఆ ఆనందం మీ జీవితంలోకి వచ్చినప్పుడు ఎందుకని ఆలోచించుకోకుండా ఆనందాన్ని స్వాగతించండి అని చెప్పేసేసి స్వామీజీ అయితే చెప్తారు. ఇక వెంటనే ఎంతో ఆనందంతో కుటుంబం అంతా కూడా కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవును మిస్సమ్మ, అమ్మ నీతో ఎన్నో చెప్పేది కదూ అని అనగానే అప్పుడు ఏమేం చెప్పేదా, ఇంట్లో విషయాలు మన మిస్సమ్మకి ఎలా తెలిసేవా, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, మిస్సమ్మ ఆరు నీకు కనిపించదని అన్నారు కదా, మరి ఆరు చివరిగా నీకేమైనా మాట్లాడిందా, చివరిసారిగా నీకేమైనా చెప్పిందా అని అనగానే ఒక్కసారిగా ఆరు అక్క చెప్పిందండి అని అంటూ ఉంటే ఏం చెప్పింది అని అంటూ ఉంటే పిల్లలకి ఒక మంచి కేర్ టేకర్ని చూసుకో మిస్సమ్మ, పిల్లల్ని ఒక మంచి కేర్ టేకర్ చూసుకుంటే నీ లైఫ్ ఇంకా బాగుంటుంది అని చెప్పింది అని అనగానే, అలా అయితే ఆరు ఎందుకు చెప్పిందో ఏంటో, మంచి కేర్ టేకర్ని చూడాల్సిందే, ఆరు కోరికను తీర్చాల్సిందే, ఆరు చివరి కోరిక అది అని చెప్పేసేసి అమర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కానీ ఏవండి, పిల్లల్ని నాను చూసుకోవటమే నాకు ఇష్టం, వేరే వాళ్ళు చూసుకోవటం నాకు ఇష్టం లేదు అన్నట్టుగా చెప్తూ ఉన్నప్పటికీ కూడా అరుంధతి చెప్పింది కాబట్టి పిల్లల కేర్ టేకర్గా నువ్వు చూడాల్సిందే అని చెప్పేసి అనగానే అలాగేనండి అని చెప్పేసి మన మిస్సమ్మ అయితే ఆన్లైన్లో పిల్లలకి మంచి కేర్ టేకర్ కావాలి అని చెప్పేసి తన సోషల్ మీడియా అకౌంట్లో అయితే పోస్ట్ అయితే పెడుతుంది. ఇక అనామిక వచ్చేసేసి అక్కడ నేను చనిపోవాలి అనుకున్నాను కదా, కానీ నేను ఎందుకు బ్రతికాను, అన్ని స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకున్న తర్వాత కూడా నేను ఎందుకు బతికానో నాకు అర్థం కావటం లేదు. ఇక నేను ఒక అనాథని, నా తల్లి తండ్రులు నా చిన్నప్పుడే చనిపోయారు, అయినా వాళ్ళందరూ నా డబ్బు కోసం నన్ను మోసం చేశారు. చివరాఖరకు ప్రేమించి తనతోనే నా జీవితం అంతా అని అనుకున్నాను, కానీ చివరాఖరకు పెళ్లి చేసుకుందాం అనుకునేసరికి ప్రేమించిన వాడే నన్ను మోసం చేశాడు. ప్రాణాలు తీసుకోవాలి అనుకున్నాను, కానీ నేను ఎలా బ్రతికానో నాకు అర్థం కావటం లేదు. కాబట్టి నాకు ఈ సమాజంతో సంబంధమే లేదు. ప్రేమించిన వాడు నన్ను మోసం చేశాడు, చచ్చిపోదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఒక కొత్త అనామికగా స్టార్ట్ అవ్వాలి. నేను ఎందుకు చనిపోవాలి, చనిపోయి నేను ఏం సాధిస్తాను, కాబట్టి నేను ఏదైనా సాధిస్తాను. నేను ముందు ఈ అట్మాస్ఫియర్లో ఉండకూడదు, ఎక్కడికైనా హాస్టల్కి వెళ్ళి జాయిన్ అవ్వాలి, నా ఇండిపెండెంట్గా నేను ఉండాలి అని చెప్పేసేసి ఇక అనామిక అయితే హాస్టల్కి అయితే వెళ్తుంది. హాస్టల్లో అయితే జాయిన్ అయిన తర్వాత ఏదైనా జాబ్ చేసుకుందాం అని అనుకుంటూ ఉండగా సోషల్ మీడియాలో వచ్చేసేసి మన మిస్సమ్మ పెడుతుంది కదా, పిల్లల్ని చూసుకోవటానికి కేర్ టేకర్ కావాలి అని చెప్పేసేసి, పిల్లలంటే దేవుళ్ళతో సమానం, ఇక పిల్లల మధ్యలో ఉంటే నా కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి, ఆ పిల్లల ముద్దు ముద్దు మాటలతోటి ఆ అల్లరితోటి నా టైం అంతా గడిచిపోతుంది, కాబట్టి ఇదే నేను తీసుకోవాల్సిన మంచి నిర్ణయం అని చెప్పేసి మిస్సమ్మకి మొత్తం తన డీటెయిల్స్ అన్నీ కూడా పెడుతుంది. అయితే ఫోటో మాత్రం పెట్టదు. ఇక వెంటనే మిస్సమ్మ తిని ఎవరో కొంచెం నాకు అందరిలోనూ తినే నచ్చింది, ఎవరో అనామిక అంట, సరే అయితే రేపు మార్నింగే మీరు మా ఇంటికి రండి, తర్వాత మా ఇంట్లో వాళ్ళు మీతో మాట్లాడతారు, మేము డ్యూటీలో జాయిన్ చేసుకుంటాం అని చెప్పేసి మెసేజ్ అయితే పెడుతుంది. సరే అయితే రేపు మార్నింగే వస్తాం అని చెప్పేసి తాను కూడా రిప్లై అయితే ఇస్తుంది. ఏవండి కేర్ టేకర్ అయితే వచ్చారు, కానీ తను ఎటువంటి వాళ్ళో ఏంటో మీరు డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మాట్లాడిన తర్వాత అప్పుడు మనం కేర్ టేకర్ని పెట్టుకుందామని తనని ఇంటికి రమ్మన్నానండి అని అనగానే, సరే మిస్సమ్మ ఇప్పుడు వస్తుందంట అని అనగానే ఆల్రెడీ బయలుదేరిందంటండి, మరి కాసేపట్లో వస్తుంది అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. కొత్త కేర్ టేకరా, తనెలా ఉంటుందో ఏంటో అని పిల్లలందరూ కూడా ఎంతగానో ఆలోచించుకుంటూ ఉంటారు. ఈ లోపల నేను ఇక్కడే ఉన్నానండి అని చెప్పేసి అనగానే, సరే అయితే లొకేషన్ షేర్ చేశాను ఇంటికి రండి అని అంటూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కేర్ టేకర్ గురించి వెయిట్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా మన అనామికను చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అచ్చం అరుంధతిని మోడర్న్గా డ్రెస్ వేసుకొని ఇంటికి వస్తే ఎలా ఉంటుందో సేమ్ మళ్ళీ అరుంధతి నడుచుకుంటూ అలా రావటం చూసి ప్రతి ఒక్కరికి కూడా గూస్ బంప్స్ వచ్చేసేసి హాల్లో ప్రతి ఒక్కరూ కూడా లేచి స్టాండింగ్ పొజిషన్లో అయితే నుంచుంటారు. ఇక అరుంధతి అయితే ఇది అరుణ్ అనామిక అయితే ఇదేంటిది, జాబ్కి కోసం నేను వస్తే కుటుంబం అంతా కూడా కలిసి నా గురించి నుంచున్నారు అని చెప్పేసి అనామిక షాక్ అయిపోతుంది. ఎందుకనో తెలీదు, ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నా మనసు ఏదో అలజడిగా ఉంది అని అనామిక కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అరుంధతిని చూసి అమ్మా అని పిల్లలు పరుగు పరుగున దగ్గరకు వచ్చేస్తారు. ఏ పిల్లల సంతోషం కోసం ఏ పిల్లల ఆనందం చూసుకోవాలి అనుకుందో ఇంటికి రాగానే పిల్లలు దగ్గరికి హక్ చేసుకోవటం, ఇక వెంటనే అమ్మ అరుంధతి అని చెప్పేసేసి ఒక పక్క మనం నిర్మలమ్మ, మన మనోహరి వీళ్ళందరూ కూడా అరుంధతి దగ్గరికి రావటం, అక్క అని చెప్పేసి మిస్సమ్మ రావటం అనామికకు ఒక్క క్షణం ఏది అర్థం కాదు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మన అనామిక ఆ ఇంటి కేర్ టేకర్గా అయితే ఉండిపోతుంది. ఆ ఇంటి కేర్ టేకర్గా ఉండి అనామిక మన మిస్సమ్మను అమర్ని ఇద్దరిని ఒకటి చేసి మనోహరిని ఇంటికి ఎలా గెంటించబోతుంది, అనామికకు అరుంధతి ఆత్మ ద్వారా అరుంధతిలో ఉన్న ఆవేశం, అరుంధతి పగలు ఏమైనా గుర్తు ఉంటాయా, అరుంధతిగా ఎలా ముందుకు వెళ్ళి తన కుటుంబాన్ని మున్ముందు ఎలా సంరక్షించుకోబోతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.